Hi friends, welcome to NaazNuVibes. ఈరోజైతే నా వీడియోలో దొండకాయల ఫ్రై ఎలా చేయాలో చూపిస్తాను. ఇది రసంలో, సాంబార్లో, పప్పుచారులో సూపర్గా ఉంటుంది సైడ్ డిష్గా. ఒక్కసారి ట్రై చేయండి. ఇప్పుడైతే దీనికోసం ఇంగ్రీడియంట్స్ చూసేద్దాము. హాఫ్ కేజీ దొండకాయలు, పోపు దినుసులు, ఎండుమిర్చి, దంచిన వెల్లుల్లి, కరివేపాకు, ఉప్పు, పసుపు, కారం, ధనియాల పొడి, డ్రై కోకోనట్. ఇప్పుడైతే ఇలా కట్ చేసి పెట్టుకోండి రౌండ్ షేప్లో. అప్పుడైతే ఫ్రైకి బాగా వస్తుంది, టేస్ట్ కూడా బాగుంటుంది, ఈవెన్గా ఫ్రై అవుతాయి. ఇప్పుడు ఇలా అన్నీ కట్ చేసుకొని రెడీ చేసి పెట్టుకోండి. ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి 2 స్పూన్స్ ఆయిల్ వేసుకొని హీట్ అయిన తర్వాత పోపు దినుసులు, ఎండుమిర్చి, దంచిన వెల్లుల్లి, కరివేపాకు, పసుపు వేసి కొద్దిసేపు 1 మినిట్ వరకు ఫ్రై చేసుకోండి. ఆ తర్వాత ఇప్పుడైతే దొండకాయలు వేసుకొని 5 to 10 minutes వరకు దీన్ని ఫ్రై చేసుకోండి. 5 మినిట్స్ వరకు ఫ్రై చేసుకొని ఆ తర్వాత మూత పెట్టి 10 మినిట్స్ వరకు కుక్ చేసుకోండి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండండి. ఇదైతే గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మధ్యలో మాత్రం కలపడం మర్చిపోకండి. ఇప్పుడైతే లాస్ట్లో కాస్త ఉప్పు, కారం, ధనియాల పొడి వేసి కలుపుకోండి. నాకు కాస్త కారం తగ్గినట్టు అనిపించింది, అందుకే వేసుకున్నాను. మీరు కూడా చూసి వేసుకోండి. స్పైస్ కావాలంటే, ఎక్కువ స్పైస్ కావాలంటే కాస్త కారం పొడి వేసుకోండి, చాలా బాగుంటుంది. ఇప్పుడైతే కొబ్బరి పొడి వేసుకోండి. వేసుకొని స్టవ్ ఆపేయండి, స్టవ్ ఆన్ చేయకండి. ఇప్పుడైతే దొండకాయ ఫ్రై రెడీ అయిపోయింది. ఖచ్చితంగా ట్రై చేసి కామెంట్లో ఎలా ఉందో చెప్పండి. నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Bye.